వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలలో, ఆచార వ్యవహారాలలో స్నానానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, స్నానం ఎలా చేస్తే అదృష్టం కలుగుతుందో, స్నానం వెనుక ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యాలేంటో, సైంటిఫిక్ రీజన్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఆచార వ్యవహారాల్లో స్నానానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అసలు స్నానం ఎందుకు చేయాలి అంటే ఆరోగ్యం కోసం ప్రతిరోజు తప్పనిసరిగా స్నానం ఆచరించాలి. ఎందుకంటే ఎవరైతే ప్రత్యేకమైన విధి విధానాలతో స్నానం ఆచరిస్తారో వాళ్ళకి శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అందుకే అనేక దేశాల్లో స్నానాల గదులనే వైద్యశాలలుగా వినియోగిస్తున్నారు. రోమ్ లాంటి నగరాల్లో స్నానాల గదిని వైద్యశాలగా మార్చి ప్రత్యేకమైన స్నానాలతో అనారోగ్య సమస్యలు పోగొడుతున్నారు. అందుకే ఎడోల్ఫ్ ఫజెట్ అనే పేరు కలిగిన శాస్త్రవేత్త కూడా ప్రత్యేకంగా స్నానం చేస్తే కళ్ళకి, ముక్కుకి, చెవులకి, చర్మానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని తన పరిశోధనల్లో కూడా వివరించాడు. స్నానానికి అంతటి శక్తి ఉంది. అయితే snanam ela cheyali అనేది మనకి మన ఆచార వ్యవహారాల్లో ఋషులు చాలా చక్కగా చెప్పారు. అన్నిటికంటే గొప్పది తెల్లవారుజామున చేసే నదీ స్నానం. తెల్లవారుజామున పాతకాలంలో చాలామంది నదికి వెళ్ళి నదీ స్నానం చేసేవాళ్ళు. నదికి వెళ్ళి నదీ స్నానం ఎందుకు చేస్తారు? తెల్లవారుజామున నదీ స్నానం చేస్తే కలిగే ఫలితం ఏంటంటే, రాత్రి అంతా కూడా చంద్రకిరణాలు నదుల్లో ఉన్నటువంటి జలాల్లో పడి ఉంటాయి. దానివల్ల ఆ నదీ జలాలలో ఒక రకమైనటువంటి విద్యుదయస్కాంత శక్తి ఏర్పడుతుంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అనేది ఆ నదీ జలాల్లో ఉంటుంది. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అనేది మన శరీరానికి చాలా అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగింపజేస్తుంది. అందుకే రాత్రంతా చంద్రకిరణాలలో ఉన్నటువంటి నదీ జలాల్లో తెల్లవారుజామున స్నానం చేయటం ద్వారా ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అనేది మన శరీరంలోకి ప్రవేశించి శరీరం చైతన్యవంతం అవుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే చూడండి, ఆచార వ్యవహారాలకు సంబంధించిన గ్రంథాలు తీస్తే వాటిల్లో ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం చేయమని చెప్తారు. ఎందుకంటే ప్రవాహం ఇలా వస్తుంది అనుకోండి, దానికి ఎదురుగా నిలబడి స్నానం చేస్తే ఆ ప్రవాహంలో వచ్చేటటువంటి ఆ విద్యుదయస్కాంత శక్తి తరంగాలన్నీ కూడా మన శరీరానికి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అందుకే తెల్లవారుజామున చేసే నదీ స్నానం ఉత్తమమైనది. అయితే నదికి వెళ్ళి స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసుకోవచ్చు. మరి స్నానం ఏ నీళ్లతో చేయాలి? అన్నిటికంటే చన్నీళ్లతో చేసే స్నానం చాలా గొప్పది.
ఈ రోజుల్లో అంటే అందరము కూడా గీజర్స్ వేసుకుని స్నానం చేస్తున్నాం, కానీ నిజానికి చన్నీటి స్నానం చేయటం ద్వారా శరీరం గట్టి పడుతుంది. శరీరం గట్టిపడినప్పుడు చాలా వరకు శరీరానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అందుకే అయ్యప్ప దీక్ష ఇలాంటి దీక్షలు తీసుకున్న వాళ్ళందరూ కూడా చన్నీటి స్నానం చేస్తారు. చన్నీటి స్నానం ఎప్పుడూ కూడా శరీరానికి పటుత్వాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అయితే తలంటు స్నానం చేసేటప్పుడు తల మీద నీళ్లు పోసుకునేటప్పుడు మాత్రం పూర్తిగా చన్నీళ్ళు పోసుకోకూడదు, పూర్తిగా వేడి నీళ్ళు పోసుకోకూడదు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే తల స్నానం చేసేటప్పుడు తల మీద వేడి నీళ్ళు పోసుకుంటారు. తల మీద వేడి నీళ్ళు పోసుకుంటే జుట్టు తొందరగా రాలిపోతుంది. పూర్తిగా విపరీతమైన చన్నీళ్లు తల మీద పోసుకున్నప్పుడు కఫము ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎలాంటి దీక్షలు లేకపోతే మాత్రం గోరువెచ్చని నీళ్లు తల మీద పోసుకోండి. మామూలు స్నానం చేయాలంటే చన్నీటి స్నానం ఆరోగ్యకరం. తల స్నానం చేయాలంటే గోరువెచ్చని నీళ్లు తల మీద పోసుకోవటం ఆరోగ్యపరంగా ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. నీటికి ఉన్నటువంటి గొప్పతనాన్ని మనకి అథర్వణ వేదంలో కూడా చెప్పారు. నీటిని అగ్నిగర్భ అంటారు. సముద్రంలో బడబానల ఉంటుంది, మేఘాల్లో విద్యుత్ ఉంటుంది, అంటే నీళ్లల్లో అగ్ని ఉంటుంది. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే స్నానం ఎందుకు చేయాలంటే స్నానం చేసినప్పుడు నీళ్లల్లో అంతర్లీనంగా ఉన్నటువంటి అగ్ని మనకి ఒక రకమైన శుభ్రతను కలిగింపజేస్తుంది. అందుకే నీటిని అగ్నిగర్భ అంటారు. మేఘాల్లో కూడా విద్యుత్ ఉంటుంది, సముద్ర జలాల్లో బడబాలనం అనే పేరుతో అగ్ని ఉంటుంది. అందుకే ఆ నీళ్ళని పూజిస్తూ అథర్వణ వేదంలో మంత్రం కూడా చెప్తారు. ఓ జలమా మమ్మల్ని కాపాడు, మాలో ఉన్న కల్మషాలు పోగొట్టు, మమ్మల్ని ఆరోగ్యవంతం చెయ్యని అథర్వణ వేదంలో మంత్రం కూడా చెప్తారు. అయితే ఈ స్నానంలో కూడా అభ్యంగన స్నానము అని ఉంది. మనం ఈ అభ్యంగన స్నానం ఎప్పుడు చేస్తాం? సహజంగా పండుగ రోజుల్లో చేస్తాం. అభ్యంగన స్నానం అంటే ఏంటి? తల నుంచి అరికాళ్ళ వరకు అన్ని అవయవాలకు కూడా నువ్వుల నూనె రాసుకొని ఆ తర్వాత తలంటు పోసుకుంటే దాన్ని అభ్యంగన స్నానం అంటారు. ఇది చాలామందికి ఏదో మూఢాచారంలాగా అనిపిస్తూ ఉంటుంది. అసలు అభ్యంగన స్నానం ఎందుకు చేయాలి? పండగలు వచ్చినప్పుడల్లా తలకి నువ్వుల నూనె రాసుకోవటం, శరీరానికి నువ్వుల నూనె రాసుకోవటం, కాళ్ళకు నువ్వుల నూనె రాసుకోవటం, ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకొని కొద్దిసేపటి తర్వాత తలంటు పోసుకోవటం, ఇవన్నీ ఏవో మూఢనమ్మకాల్లాగా అనిపిస్తున్నాయని ఆధునిక కాలంలో కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. కానీ ఈ అభ్యంగన స్నానం వెనుక అద్భుతమైన వైజ్ఞానిక రహస్యం ఉంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఎవరైతే నువ్వుల నూనె మొత్తం శరీరానికి రాసుకొని తలకు రాసుకొని అభ్యంగన స్నానం చేస్తారో వాళ్ళకి రక్త ప్రసరణ బాగుంటుంది, స్నాయువులు బలపడతాయి, పుష్టి పెరుగుతుంది, శరీరం కాంతివంతంగా మారుతుంది. అసలు ఇక్కడ ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటంటే రోజు కూడా అరికాళ్లకు నూనె రాసుకుంటే చాలా మంచిది. పాతకాలం వాళ్ళైతే ఇప్పటికీ కూడా పాదాలకు అరికాళ్ళకి రోజు నువ్వుల నూనె రాసుకొని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మనకి ఆయుర్వేద గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే పాదాల దగ్గర రెండు సిరలు ఉంటాయి.
ఆ సిరలు పాదాల నుంచి కంటి వరకు వ్యాపించి ఉంటాయి. ఎప్పుడైతే మనం పాదాలకు అరికాళ్ళకి నువ్వుల నూనె రాస్తామో అప్పుడు ఆ సిరల ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి కంటి చూపు మెరుగుపడుతుంది. ఆధునిక కాలంలో చిన్న పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వస్తున్నాయి. అలా చిన్న పిల్లలకు కూడా సెల్లులు ఎక్కువ చూసి కళ్ళజోళ్ళు రాకుండా ఉండాలంటే రోజు కాళ్ళకి నువ్వుల నూనె రాయండి, పాదాలకు నువ్వుల నూనె రాయండి. అక్కడున్న సిరల ద్వారా రక్త ప్రసరణ జరిగి అక్కడి నుంచి కంటికి ఆ సిరలు కనెక్ట్ అయ్యి కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ విషయాన్ని కళ్యాణకారకము చారుచర్య అనే ప్రామాణిక ఆయుర్వేద గ్రంథాలలో చెప్పారు. చారుచర్య అనే ప్రామాణిక ఆయుర్వేద గ్రంథం ఏం చెప్తుందంటే, అసలు ఎప్పుడూ కూడా ఈ అభ్యంగన స్నానం చేసేటప్పుడు కొన్ని నూనె చుక్కలు చెవిలో, ముక్కులో, కంట్లో వేసుకోవాలని చెప్తుంది. చారుచర్య గ్రంథం ఏం చెప్తుందంటే ఎన్ని చుక్కలు నూనె వేసుకుంటే మంచిదో కూడా చారుచర్య అనే గ్రంథం చెప్తుంది. మీరు ఎప్పుడైనా తలంటు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా 6 నూనె చుక్కలు చెవుల్లో వేసుకోండి, 6 నూనె చుక్కలు ముక్కులో వేసుకోండి, ఒక్క నూనె చుక్క కంట్లో వేసుకోండి. ఆ తర్వాత నువ్వుల నూనె పాదాలకి అరికాళ్ళకి రాసుకోండి, శరీరానికి రాసుకోండి. ఆ తర్వాత తలకి రాసుకొని తలంటు స్నానం చెయ్యండి. ఇలా చేయటం ద్వారా చెవి, ముక్కు వీటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు, కంటికున్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కేవలం నువ్వుల నూనె మాత్రమే రాయాలా, వేరేది రాయకూడదా? వేరేది రాస్తే ఏమవుతుందని కొంతమందికి సందేహం వస్తుంది. నువ్వుల నూనెలో 2 ప్రత్యేకమైన గుణాలు ఉంటాయి. బ్రహ్మణము, లంఘనము అని నువ్వుల నూనెకి 2 గుణాలు ఉంటాయి. ఆ 2 గుణాలు ఏం చేస్తాయంటే నువ్వుల నూనె శరీరం లోపలికి వ్యాపింపజేసేలాగా చేస్తుంది. దానివల్ల చర్మం కాంతివంతంగా ఉంటుంది, దానివల్ల అనారోగ్యాలు తొలగిపోతాయి. అయితే అసలు చాలామంది పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే సబ్బు వాడేవాళ్ళు కాదు. సబ్బు ఎందుకు వాడేవాళ్ళు కాదంటే సబ్బు అనేది మురికిని పోగొడుతుంది, కానీ శరీరం మీద 2 ప్రత్యేకమైనటువంటి పొరలు ఉంటాయి. మనం సబ్బు ఎక్కువగా వాడినప్పుడు ఆ 2 పొరలు కూడా క్రమక్రమంగా వాటిలో ఉన్న రసాయనాలు కోల్పోతాయి. దానివల్ల అనేక రకాలైన ఇబ్బందులు శరీరానికి ఎదురవుతాయి, మృదుత్వం శరీరానికి తగ్గిపోతుంది. అందుకే చాలా వరకు ఏం చేసేవాళ్ళంటే సబ్బు రాసుకోకుండా ఆమలక చూర్ణం అని పాతకాలంలో రాసుకునేవాళ్ళు. అంటే ఉసిరికాయ పొడి. ఉసిరికాయ పొడి శరీరానికి రాసుకొని పాతకాలంలో స్నానం చేసేవాళ్ళు. అప్పుడు ఉసిరికాయ పొడిలో ఉన్నటువంటి ఔషధయుక్తమైన గుణాలు ఆరోగ్యాన్ని కలిగింపజేస్తాయి. సబ్బు అందుకే ఎక్కువసార్లు వాడకూడదండి. చాలామంది ఊరికే సోప్తో చేతులు వాష్ చేసుకుంటూ ఉంటారు. సబ్బు ఎక్కువ వాడితే అక్కడ పైన ఉన్నటువంటి రసాయనాలు అనేవి చర్మంలో తొలగిపోయి చర్మం అనేది మృదుత్వం కోల్పోతుంది. కాబట్టి ఆమలక పొడి, ఉసిరిక పొడి రాసుకొని శరీరాన్ని శుభ్రం చేసుకోవటం ఆరోగ్యాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఈ అభ్యంగన స్నానంలో కేవలం నువ్వుల నూనె మాత్రమే ఎందుకు ఉపయోగించాలి? ఇతర నూనెలు ఉపయోగించకూడదా అంటే ఇతర నూనెలు కూడా ఉపయోగిస్తారు. అయితే మన భారతదేశ వాతావరణానికి నువ్వుల నూనె బాగా పనిచేస్తుంది.
బాగా చలి ప్రదేశాలలో వాళ్ళు ఆవ నూనె ఉపయోగిస్తారు. ఆవ నూనె వేడిని కలిగింపజేస్తుంది. వాళ్ళకి వేడి అవసరం కాబట్టి బాగా శీతల ప్రాంతాల్లో ఆవ నూనె శరీరానికి రాసుకుని అభ్యంగన స్నానం చేస్తారు. అలాగే భృంగామలక తైలము, ఇలా అనేక రకాలైనటువంటి తైలాలు ఉన్నాయి. మందార తైలము, వీటిలో ఏవైనా శరీరానికి రాసుకొని అభ్యంగన స్నానం చేసుకోవచ్చు. కాబట్టి అభ్యంగన స్నానం అనేటటువంటిది పండుగ రోజుల్లో ఆచరించటం అనేది ఆరోగ్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ ఆచార వ్యవహారాల్లో ఉన్న సైంటిఫిక్ రీజన్ తెలుసుకుంటూ పండుగల సందర్భంగా వీటిని ఆచరించండి. అలాగే ఎప్పుడు అభ్యంగన స్నానం చేస్తున్నా చారుచర్య గ్రంథంలో చెప్పబడిన విధంగా ప్రత్యేకమైన నూనె చుక్కలు చెవుల్లో ముక్కుల్లో వేసుకుని అభ్యంగన స్నానం చేయండి. ఆరోగ్యపరంగా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు మన ఆచార వ్యవహారాల్లో దాగి ఉన్న సైంటిఫిక్ రీజన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.